విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అండ్ డిపెండెన్సీ వచ్చిన తర్వాత ఏమవుతుంది, మీ డాక్టర్ గారు ఆల్రెడీ మీకు డీటెయిల్గానే చెప్పారు. You will not think about anything else, no food, no water, no family. కేవలం గాంజాయి పైన మీకు అది కావాలి, కోకెయిన్ కావాలి, ఆ విధంగా పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిలో మీ ప్రోగ్రెస్ మొత్తం పోతుంది. ఎంత హార్డ్ వర్క్ మీరు చేస్తారు స్కూల్స్లో, కాలేజెస్లో, జాబ్స్లో, అన్నీ పోతుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. It is not much of a risk to take. మన లైఫ్లో చాలా వేరే ఎంజాయ్మెంట్ సోర్సెస్ ఉన్నాయి. You should be focusing on that. Plus last thing, me friend ఎవరైనా ఈ గాంజాయి కన్జ్యూమ్ చేస్తే, ఈవెన్ ట్రై కూడా చేస్తే, మీరు అది ఆలోచించకూడదు, ఈ ఫ్రెండ్ గురించి నేను పోలీస్కి చెప్తాను, అది నేను బ్యాడ్ ఫ్రెండ్, అది అనుకోకూడదు. ఎందుకంటే మీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారు. If you are informing to the police, if you are informing to the principal, అప్పుడు మీరు మీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారు. అది ఆలోచించాలి. అండ్ ఆ మోటివ్తో, ఆ మోటివేషన్తో ముందు వెళ్ళాలి. So that is all from my side. Good luck to all of you. I'm very sure you will do great in your life and nobody will be falling prey to this ganjai menace, and you will help us all in making ASR district ganjai free. Thank you. Thank you everyone.
Thank you sir, thank you very much.
మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కన్జ్యూమ్ చేయడం కానీ, దాని సంబంధించి ఎంటైర్ కల్టివేషన్, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా నిర్మూలించమని చెప్పి ఒక అవేర్నెస్ కార్యక్రమము ఈరోజు పెట్టడం జరిగింది. మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కొన్ని విషయాలకి చాలా ప్రత్యేకత ఉన్నది. ఒకటి, వెనుకబడి ఉండడంలో మన డిస్ట్రిక్ట్ ఎక్కువగా వినిపిస్తుంటుంది. రెండు, గాంజాయి విపరీతంగా కల్టివేట్ చేస్తున్నారు. ఇక్కడి నుండి గంజాయి మొత్తం దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా రవాణా వెళ్తుంది. మొత్తం ఎక్కడ ఎవరిని పట్టుకున్నా సరే గంజాయి మన ఏఎస్ఆర్ జిల్లా నుండి వస్తుంది. పాడేరు కానీ బోత్ మెంటల్గా అంటే మీకు ఫోకస్ లేకపోవడం కానీ, లేదా కాన్సన్ట్రేషన్ లేకపోవడం కానీ, లేదంటే మతిస్థిమితం కరెక్ట్గా ఉండకపోవడం కానీ, లేదా మెంటల్ ఫిజికల్ ఇష్యూస్ ఏదైనా లంగ్స్ చెడిపోవడం కానీ, లేదా మీకు క్యాన్సర్ రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి గంజాయి తాగడం వల్ల. సో ఇక్కడున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు నా విజ్ఞప్తి, ఇక్కడ మనం ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీరు ఇంటికి వెళ్ళాక కానీ మీ తల్లిదండ్రులతో, మీ అన్నదమ్ములు, అక్కచెల్లెలతో కానీ వాళ్ళకి చెప్పండి, గంజాయి వలన ఎంత చెడు జరుగుతుంది. ఒక ఫ్యామిలీ నాశనం అయిపోవడానికి గంజాయి అనేది చాలా ముఖ్య కారణం. మన జిల్లాలో గంజాయికి దూరంగా ఉండడానికి మన ప్రభుత్వం కానీ మన ఏజెన్సీలో district administration, both revenue, police శాఖ వాళ్ళు వాళ్ళకి ఉచితంగా వేరే మొక్కల విత్తనాలు ఇవ్వడం, లేదంటే వాళ్ళకి ఉపాధి కల్పించడం, యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించడం, ఇవన్నీ చేపడుతున్నాం. ఇవన్నీ మీకోసం, మీ అభివృద్ధి కోసం. మీరేదో గంజాయి దారిన పడితే అది ప్రోత్సహించడానికి కాదు, ఆ వాటికి దూరంగా ఉండాలని చెప్పి అభివృద్ధి అంతా చేపడుతున్నాం. అవన్నీ మీరు మీ తల్లిదండ్రులకి, మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి, ఊర్లో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే మీరు ఈ స్థాయిలో ఉన్నారంటే మీ ఊర్లో మీరు కష్టపడి వచ్చి చదువుకొని ఇక్కడికి వచ్చారు. మీ ఊర్లో మీరు మోస్ట్ ఎడ్యుకేటెడ్ అయి ఉంటారు, కరెక్టా? మీరు వెళ్ళి చెప్తేనే వాళ్ళు వింటారు. ఇక్కడ మీకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా షేర్ చేయడం జరిగిందమ్మా, 9381123100. ఈ నంబర్కి ఎవరైనా ఫోన్ చేసి చెప్పినట్టయితే మీ ఇంట్లో సమస్యలు ఈ గంజాయి పరంగా, లేదా ఏదైనా రవాణా చేస్తున్నారు, లేదంటే మీ ఫ్రెండ్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా గంజాయి తాగుతున్నారు, ఇలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి. ఒకవేళ పిల్లలకి నిజంగా గంజాయి ఏదైనా అలవాటు అయినట్టయితే కూడా మాకు చెప్తే మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి దాన్ని దూరం చేసే ప్రయత్నాలు మేము చేస్తాం. ఎవరైనా రవాణా చేస్తున్నారు, ఎవరైనా పండిస్తున్నారు, ఇలాంటివి ఉంటే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. బయట చెప్పం, మీ ఫ్రెండ్స్ని తీసుకొని కౌన్సిల్ చేయడం అవి జరుగుతుంది. టీచర్స్ దగ్గర, డాక్టర్స్ దగ్గర, పోలీస్ శాఖ వారి దగ్గర కౌన్సిలింగ్ అవి చేపడతాం. ఇవన్నీ మీరు మీ ఊర్లకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తారని, గంజాయి నుండి మన డిస్ట్రిక్ట్ దూరంగా ఉంటుందని కోరుకుంటూ, మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అభివృద్ధి చేపట్టాలంటే అది మీ వల్లే సాధ్యమవుతుందని, దానికి తోడుగా పోలీస్ శాఖ వారు ఎప్పుడు ఉంటారని నేను సభాముఖంగా చెప్తున్నాను. ధన్యవాదాలు.